స్వాగతం. నమస్తే, నేను లలితా గుప్తా. శ్రీమాత లలితా సహస్రనామం పవిత్ర యాత్రకు మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రతిరోజు ఒక నామం, ఒక మహిమ మన హృదయాన్ని దివ్యకాంతితో నింపుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే నామం శ్రీ మహారాజ్ఞి. శ్రీ మహారాజ్ఞి ఐదు అక్షరాల నామం. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. నామం యొక్క అర్థం: శ్రీ శ్రీ అనగా మహాలక్ష్మీ తత్వం, ఐశ్వర్యం, కరుణ. మహా మహా అనగా అతి గొప్పది, సర్వోన్నతమైనది. రాజ్ఞి రాజ్ఞి అనగా రాణి, పాలకురాలు. అంటే అందరు రాణులకి రాణి, జగత్తును పాలించే మహాదేవి అని అర్థం. సర్వలోకాల పాలకురాలు, దేవతలు, అసురులు, మానవులు అందరిపై తల్లి అధికారిణి. విశ్వంలో ప్రతి శక్తి, ప్రతి రాజ్యం ఆమెకు లోబడింది. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ఆమె కాపాడుతుంది. అహంకారం ఉన్నవారిని వశపరిచి వినయం కలిగిస్తుంది. మనసుని పటిష్టం చేస్తుంది. శ్రీ మహారాజ్ఞి నామం మనకు గుర్తు చేస్తుంది ఏమిటంటే, నిజమైన శక్తి ధనం, సింహాసనం కాదు. మనలోని భక్తి, వినయం, ధర్మమే మనల్ని మహారాజులుగా చేస్తాయి. ఆ శక్తికి పాలకురాలు తల్లి దేవి. ఓం శ్రీ మహారాజ్ఞై నమః అంటూ ఈ నామాన్ని జపించే వారికి గౌరవం, ప్రతిష్ట, విజయాలు వస్తాయి. లోపల ధైర్యం పెరుగుతుంది. కష్టాలు తొలగి తల్లి దేవీ కరుణతో సులభంగా లక్ష్యాలు సిద్ధిస్తాయి. జప విధానం: ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. అత్యంత ముఖ్యమైనది భక్తి భావనతో చేయడం. ఓం శ్రీ మహారాజ్ఞై నమః శ్రీ మహారాజ్ఞి నామం మనకు చెబుతున్నది ఏమిటంటే, తల్లి పరమాధికారిణి. ఆమెను ఆశ్రయిస్తే మనకు ఉన్న భయం పోయి విజయం, గౌరవం, శాంతి మనదవుతాయి. చిన్న కథని తెలుసుకుందాం. ఒకానొక కాలంలో ఒక మహాసామ్రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో రాజులు, సేనాధిపతులు, మంత్రులు ఉన్న వారందరికీ మించి ఒక మహారాణి ఉండేది. ఆమెనే అందరూ శ్రీ మహారాజ్ఞి అని గౌరవంగా పిలిచేవారు. ఆమె కేవలం రాజ్యాన్ని పాలించేది మాత్రమే కాదు, ప్రజల కష్టాలు విన్నది, అన్యాయాన్ని అడ్డుకుంది, ధర్మాన్ని కాపాడింది. ఒకసారి శత్రువులు ఆ రాజ్యాన్ని జయించడానికి వచ్చినప్పుడు ప్రజలు భయంతో వణికారు. కానీ ఆ మహారాణి సింహాసనంపై నిలబడి ఇలా అంది, మీరు నా ఆధీనంలో ఉన్నప్పుడు ఏ శత్రువు మీ పైన గెలువలేడు. ధర్మాన్ని పాటిస్తే నేను మీ వెన్నంటే ఉంటాను. ఆ మాటలతోనే ప్రజలకు ధైర్యం వచ్చింది. శత్రువులు దాడి చేసిన మహారాణి శక్తితో వారిని ఓడగొట్టారు. ఈ కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, శ్రీ మహారాజ్ఞి అంటే తల్లి దేవి జగత్తుకే మహారాణి. ఆమె మన రక్షకురాలు, పాలకురాలు. మనం ధర్మబద్ధంగా జీవిస్తే ఎలాంటి కష్టం వచ్చినా ఆమె కరుణ మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఓం శ్రీ మహారాజ్ఞై నమః అని జపించడం వలన మనలో ధైర్యం పెరుగుతుంది, గౌరవం వస్తుంది. తల్లి దేవి కరుణతో అన్ని అడ్డంకులు తొలగుతాయి. ఈ నామజపం మనకు చెబుతున్నది, తల్లి మన రక్షకురాలు, మన పాలకురాలు. ఆమెను ఆశ్రయిస్తే మనకు భయం ఉండదు, విజయం, గౌరవం, శాంతి అన్నీ లభిస్తాయి. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీ మాత లలితాదేవికి శరణం.
ఈ నామాన్ని జపించే ప్రతి వారిని రక్షించు, అనుగ్రహించు. ఈరోజు నామం మీకు నచ్చితే ప్రతిరోజు పదకొండు సార్లు జపించండి. తల్లి కరుణను మీరు అనుభవిస్తారు. ఇది శ్రీ లలితా సహస్రనామంలోని శ్రీ మహారాజ్ఞి నామం గురించి చిన్న వివరణ. అమ్మవారి కృపతో మళ్ళీ ఇంకో నామం గురించి తెలుసుకుందాం. శ్రద్ధగా విన్నందుకు ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.